Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో ఏంటి అంటే, మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినా కూడా ఏదైనా ఒక డిష్ తొందరగా అవ్వాలి, అది కూడా టేస్టీగా అంటే ఈ రెసిపీ మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఏంటి రెసిపీ అనుకుంటున్నారా? ఇది వచ్చేసి Hyderabadi Dum Biryani అనమాట. సో నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కేజీ అంతా బాస్మతి రైస్ తీసుకొని మంచిగా టూ టైమ్స్ అయితే వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ అయితే సోక్ చేసి పెట్టాను. సో ఇందులో వచ్చేసి హాఫ్ అన్ అవర్ తర్వాత రెండు పచ్చిమిర్చి, పుదీనా అండ్ హోల్ గరం మసాలా అంటే లవంగా, పట్టా, ఇలాచీ, సాజీరా ఇవి వేసేసి నేను రైస్ కుక్కర్లో రైస్ అనేది వండుతున్నాను. సో ఈ లోపు రైస్ అయ్యే లోపు అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. అండ్ ఇందులో వచ్చేసి మనం రైస్ కుక్ చేసుకునేటప్పుడే రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎగ్స్ కూడా బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి. సో నేను ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయింది. సో మీరు రైస్ వాష్ చేసి పెట్టుకోగానే ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టుకోండి. సో ఇలా బాయిల్ అయిన ఎగ్స్కి పీ మంచిగా షెల్ అనేది తీసి పక్కన పెట్టుకోండి. సో ఈ లోపు ఒక బాండి పెట్టుకొని అందులో వచ్చేసి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు వచ్చేసి మనము ఆనియన్స్ అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వేయించుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మీడియం టు సిమ్ ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్గా వేయించుకొని అండ్ రైస్ వచ్చేసి మాకు కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా కుక్ అయింది అనుకునే లోపు రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోండి. సో ఈ లోపు మనకి రైస్ కుక్ అయిపోయింది అండ్ ఆనియన్స్ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే అయిపోయింది కదా. సో ఈ ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. సో ఇదేంటి అంటే జస్ట్ చాలా అంటే చాలా ఈజీ. మనకు వచ్చేసి బగారా రైస్ అట్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఈ రెసిపీ అనేది ఈజీ అయిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి అదే బాండీలో కొంచెం కారం అండ్ పసుపు, కొద్దిగా ఉప్పేసి ఈ ఎగ్స్ని అంతా కూడా మంచిగా కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇదే ఆయిల్లో అల్లవెల్లి పేస్ట్ అండ్ కొంచెం పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసి కొద్దిగా పసుపుకి పచ్చివాసన, అల్లవెల్లి పేస్ట్ పచ్చివాసన పోయినాక ఇందులో వచ్చేసి జీరా powder, dhania powder and whole garam masala. So ఇవన్నీ కూడా వేసి ఇందులో రుచికి తగ్గట్టు కారం అండ్ ఒక త్రీ స్పూన్స్ అంతా పెరుగు అనేది వేసుకుంటున్నాను. సో ఇలా పెరుగు వేసుకున్నాక కో పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు వచ్చేసి నిమ్మకాయ హాఫ్ లెమన్ అనేది స్క్వీజ్ చేసుకుంటున్నాను. సో ఇలా స్క్వీజ్ చేసుకున్నాక మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది. దీని వచ్చేసి మనం కొంచెం మసాలా పక్కన పెట్టుకోవాలి. సో రైస్ కూడా చూసారు కదండి, మంచిగా కుక్ అయిపోయింది. అంటే నైంటీ పర్సెంట్ అంతా కుక్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి దమ్ బిర్యానీ అన్నాం కాబట్టి ఒక లేయర్ కింద వచ్చేసి మసాలా ఉంది కాబట్టి ఒక లేయర్ రైస్, మళ్ళీ ఒక లేయర్ వచ్చేసి ఎగ్ మసాలా అండ్ అలాగే ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర. సో అట్లా లేయర్ లాగా వేసేసి పైన వచ్చేసి ఎగ్స్ అన్నీ కూడా విడుచుకు పోతాయి కాబట్టి పైన ఇట్లా జస్ట్ అరేంజ్ చేసుకొని ఇందులో వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర అండ్ ఒక వన్ టేబుల్ స్పూన్ అంత నెయ్యి అయితే వేసి దమ్కి అయితే మనం ఒక టెన్ మినిట్స్ దమ్ చేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Egg Dum Biryani అయితే రెడీ అయిపోయింది. అండ్ దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ వచ్చేసి మిర్చికా సాలన్ కర్రీ, అది కూడా అప్లోడ్ చేశాను. సో మీ కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching.